హలో అండి, పాలు పోసి పొట్లకాయ కూర రెడీ చేయడానికి ముక్కలు ఇలా తరిగి పెట్టుకున్నాను. పోపు రెడీ చేస్తున్నాను. పోపులు వేసాను, వేగాయి. ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేగింది. పసుపు, ఉప్పు వేయాలి. శుభ్రంగా కలుపుకొని పొట్లకాయ ముక్కలు కుక్కర్లో పెట్టానండి. నీళ్ళు వేయకుండా ఉడికించాను ఒక్క విజిలు. చూడండి ఎలా నీళ్ళు వచ్చాయి. ఆ నీళ్ళు ఎగిరే వరకు శుభ్రంగా ఎగరబెట్టాలి నీళ్ళన్నీ. సింపుల్గా ఉంటుంది పొట్లకాయ కూర. ఉప్పు పసుపు వేసాం కదా, కారం, అంతేనండి, ఇంకేం వేయము. బాగా ఎగిరింది, ఆయిల్ అంతా పైకి వచ్చింది. పాలు పోస్తున్నాను దీంట్లో. శుభ్రంగా కలుపుకోవాలి. అంతేనండి, సింపుల్గా ఉంటుంది పొట్లకాయ కూర. మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందో చెప్పండి. కొద్దిగా మగ్గాలి ఇంకా. కూర రెడీ అయిందండి. సింపుల్గా ఉంటుంది పొట్లకాయ పాలు పోసి కూర. చూడండి శుభ్రంగా ఎగిరింది, అంత నీరంతా ఎగిరింది. పాలు చక్కగా అన్నీ కలిసాయి. ఇంకా దించామంటే ఆ నీరు కూడా ఉండదు, ఎగిరి దగ్గర వద్ది కూర. కొత్తిమీర వేసుకుంటున్నాను. అంతేనండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.